Laila మూవీని ఎట్లా ఎట్లనో అట్లా చేసి ఖచ్చితంగా సినిమా అయితే ఫ్లాప్ టాక్ అయితే తీసుకొచ్చారు. Because ఆ సినిమా బాగుందా బాగాలేదా చూసిన వాళ్ళకి తెలుస్తుంది, కానీ సినిమాకి సంబంధించి ఆ ట్రైలర్ కానీ ఏమైనా చూస్తే అరే ఎఫర్ట్స్ ఎక్కువ ఉన్నాయి కదా అనిపించింది. కానీ ఏదో ఒక విధంగా సినిమాని ఫ్లాప్ చేశారు. విశ్వక్ సేన్ అయితే ఒక టూ పే ఒక వన్ పేజీ గల ఒక మొత్తం ఒక స్టోరీ లాగా రాసి ఇది ప్రజెంట్ పరిస్థితి, సారీ చెప్తున్నాను మీకు అన్నట్టుగా ఒక లేఖ అయితే రాయడం జరిగింది. అది వైరల్ అవుతుంది. అసలు ఏమేమి ఉన్నాయి అందులో పాయింట్స్?
సో ఖచ్చితంగా విశ్వక్ సేన్ గారి కెరీర్ స్టార్ట్ అయిన తర్వాత ఒక ఫస్ట్లో ఎప్పుడో వెళ్ళిపోమాకనే ఒక మూవీ తీశారు, అది ఎవరికి తెలియదు. బట్ ఆన్ స్క్రీన్ ఆయన ఎప్పుడైతే స్టార్ట్ అయ్యారో అప్పటి నుంచి ఒక్క ఫెయిల్యూర్ అంటే ఒక్క ఫెయిల్యూర్ కూడా చూడని హీరో ఉన్నారు అంటే విశ్వక్ సేన్ గారు అని చెప్పొచ్చు. ఆయనకి first and first most flop Laila cinema పడింది. అంటే అంతకుముందు వచ్చిన ప్రతి సినిమా కూడా ఆయన ఎంతైతే లో బడ్జెట్లో ఒక ten crores fifteen crores business చేసిందో ఆ బిజినెస్ రికవరీ చేసుకుని సూపర్ హిట్గా నిలిచాయి. అది ఎడ్జ్లో అయినా సరే, ఇప్పుడు last time Mechanic Rocky flop అయింది అనుకున్నా కానీ ఒక ఎడ్జ్ పాయింట్లో సినిమాని ప్రాఫిట్స్లోకి తీసుకొచ్చేసారు. సో అట్లాంటి, ఎందుకంటే విశ్వక్ సేన్ అనేవాడి మీద ఒక నమ్మకం వచ్చింది ఆడియన్స్కి, మంచి సినిమాలు చేస్తాడు అని చెప్పి. సో మరి అట్లాంటిది ఒక చిన్న పృథ్వీ గారు ఇచ్చిన స్పీచ్ వల్ల సినిమా అయితే మొత్తానికి లైలా అనే సినిమా నాశనం అయిపోయింది. అండ్ ఆ సినిమా కూడా కంటెంట్ బాగాలేదని కూడా విమర్శలు అయితే వచ్చాయన్నమాట. సో ఇట్లాంటి వల్గర్ కంటెంట్స్ ఎందుకు చేస్తున్నాడు విశ్వక్ సేన్ అని అందరూ కూడా, ఒకప్పుడు హిట్ సినిమా తీసింది ఇతనేనా, అశోకవనంలో అర్జున కళ్యాణం తీసింది ఇతనేనా, ఇట్లాంటి సినిమాలు ఎందుకు చేయట్లేదని చెప్పి ఫ్యామిలీ ఆడియన్స్ కూడా అతన్ని అడుగుతున్నారు అంటే కనుక అతని రెస్పాన్స్ ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు మరి ఫ్యామిలీ ఆడియన్స్లో కూడా. సో మరి ఇక్కడ నుంచి నేనైతే నన్ను ఇక్కడ ఇక్కడితో క్షమించండి, ఎందుకంటే నేను ఇప్పుడు దాకా ఓకే తీశాను, నా సినిమాల్లో ఎక్కడా వల్గారిటీ ఉండదు, కానీ మరి ఈ సినిమాని ఎందుకు ఫ్లాప్ చేశారో నాకు తెలియదు. సో ఇక్కడ నుంచి నేను చేయబోయే సినిమాలన్నీ కూడా ఒక సమాజానికి ఆదర్శవంతంగా ఉండేలాగా మంచిగా చెప్పే విధంగా తీస్తాను ఖచ్చితంగా. ఇక్కడ నుంచి ఇలాంటి లోపాలు జరగకుండా చూసుకుంటాను. ఇక నన్ను నమ్మిన ఫ్యాన్స్కి కానీ, నా నిర్మాతలకు కానీ, డిస్ట్రిబ్యూటర్లకు కానీ ఇక నుంచి ఎవరిని కూడా డిసప్పాయింట్ చేయను అని చెప్పి ఫస్ట్ టైం అయితే ఆయన లెటర్ రాయడం జరిగిందనమాట. సో ఆల్రెడీ లైలా సినిమా ఇరకాటంలో పడ్డప్పుడు వచ్చి పాపం సారీ చెప్పారు. సో మరి ఆయన పైన ఎందుకు ఇంత నెగిటివిటీ, అతను ఎవరిని టచ్ చేయడు కదా, ఓకే యాటిట్యూడ్ అనేది ఉంటుంది, సో ఎవరిని టార్గెట్ చేసి మాట్లాడరు ఖచ్చితంగా. మరి ఎవరో చేసిన తప్పుకి ఈయన సినిమా అయితే బలైపోయింది కాబట్టి మరి ఇక నుంచి అయినా సరే ఆయన చేసే సినిమాల్లో యాక్టర్స్ కానీ అందరం కూడా మంచి వాళ్ళని సెట్ చేసుకుని ఏ ఇబ్బంది లేకుండా సినిమాలు రిలీజ్ చేసుకుని మళ్ళీ ఒక హిట్ లాంటి ఒక మంచి ఆర్గానిక్ మూవీస్ తీసుకురావాలని చెప్పి ఫ్యాన్స్ అందరూ కూడా కోరుకుంటున్నారు, మనం కూడా కోరుకుందాం.